హలో అండి, welcome back to Deepthi Foods. ఈరోజు లంచ్లోకి బీరకాయ కోడిగుడ్డు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతమంది ఈ కర్రీ ట్రై చేశారో కామెంట్లో చెప్పేయండి. బీరకాయని పైన ఉన్న పొట్టుని తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. అలాగే రెండు ఆనియన్స్, తర్వాత పచ్చిమిరపకాయలు మూడు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఒక కళాయి తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని బాగా దోరగా వేయించుకున్నాను. మూత పెట్టి టూ మినిట్స్ పాటు బాగా ఉడికించుకున్నాను. బాగా ఉడికిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్నానండి. బాగా మగ్గింది. మగ్గిన తర్వాత సాఫ్ట్గా అయ్యాయండి. అయిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను. దానికి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత అందులోన మూడు ఎగ్స్ని తీసుకొని కొట్టేసి వేసుకొని మూత పెట్టి ఉడికించేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అది ఎగ్ ఫ్రై లాగా బాగా ప్రిపేర్ అయిపోయింది. బీరకాయ బాగా కనిపించకుండా బాగా మిక్స్ అయిపోయిందండి. అందులోనే చూసారా, ఇది చాలా టేస్టీగా ఉంది ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. దించే ముందు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.